Hello everyone, welcome back to Green Grass Dryfruits. మా షాప్ అడ్రస్ అయితే హైదరాబాద్ సిటీ karmanghat చౌరస్తా five lakh seventy nine pin code, Sri Chaitanya school పక్కన మెయిన్ రోడ్ మీద ఉంటుంది మన డ్రై ఫ్రూట్ షాప్. ఈ రోజు అయితే మన షాప్కి అయితే హనుమంతన్న గారు మనకు కొన్ని బిస్కెట్లు, స్నాక్స్ అవన్నీ సప్లై చేస్తుంటాడు కదా, మంచి ఐటెం తీసుకొని వచ్చిండు. అసలు ఏం తెచ్చిండు ఏంది ఒకసారి చూద్దాం. అన్న చూపెట్టండి, ఏం తెచ్చారు మీరు అసలు?
అన్ని dry fruits
Honey dry fruits mix అయితే తీసుకొచ్చిండు అన్న. తేనెలో డ్రై ఫ్రూట్స్ మిక్స్ ఉంటుంది కదా, అగో సూపర్ క్వాలిటీ ఉంటుంది. కొద్దిగా ముందుకు సార్ తీసుకొని అయితే వచ్చిండన్న, చూపెట్టనా? అగో హనీ మిక్స్, తేనెలో హనీ మిక్స్ అయితే తీసుకొచ్చిండు అన్నగారు, హనుమంత్ అన్నగారు. ఇదైతే సీసాతోటి ఉంటుంది, హాఫ్ కేజీ ఉంటుంది, అరకిలో బాటిల్. ఎంతనా కాస్ట్ వచ్చేసి
two fifty, five fifty.
Five fifty rupees అయితే సేల్ చేస్తున్నాం మేము. అంటే దీనిపైన ఎంఆర్పి ఫైవ్ ఫిఫ్టీ ఉంటుంది, ఫైవ్ ఫార్టీకి అయితే అమ్ముతున్నాం. అరకిలో bottle honey mix, super quality, number one quality అన్న. ఇందులో ఏమేమి ఉంటాయి చెప్పు.
కాజు, బాదాము, అంజీరు, కిస్మిస్, పిస్తా, మొత్తం డ్రై ఫ్రూట్స్ ఎన్ని ఉన్నాయో మొత్తం అన్నీ ఉంటాయండి.
దాదాపు అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఇందులో అయితే ఇగో అంజీర్ కూడా ఉంది, ప్లెయిన్ పిస్తా ఉంది, తర్వాత వాల్నట్ ఉంది, కాజు ఉంది, బాదం ఉంది, బ్లాక్ కిస్మిస్ ఉంది, దీన్ని ఆప్రికాట్ కూడా ఉంది.
ప్యూర్ అన్ని. అంజీరు కూడా నంబర్ వన్. ఇది ఇది మన ఏమంటారు దీన్ని, ఆప్రికాట్ కూడా ఉంది.
ఇందులో అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ అయితే మిక్స్ అయినాయి. ఇది తీసుకొని పోయి పొద్దున్నే ఒక్క స్పూను చిన్నపిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ ఒక్క స్పూన్ తింటే సూపర్ ఎనర్జీ, చాలా బాగుంటుంది. ఇక స్పెషల్గా మళ్ళీ డ్రై ఫ్రూట్స్ కొనుక్కొని తినాల్సిన అవసరం లేదు.
తినాల్సిన అవసరం లేదు. అది తినేటో అది తినండి, అట్లేం లేదు.
ఒక్క స్పూన్ తింటే తినేటోళ్ళు అది తినండి, డబ్బులు తక్కువ ఉన్నాయి, మనకు అన్ని కావాలి అనుకున్న వాళ్ళు అయితే తేనెలో కలిపిన డ్రై ఫ్రూట్స్ మిక్స్ అయితే వస్తుంది.
తినండి అనుకుంటే అనుకుంటే ఇది ఒక చెంచా తింటే సరిపోతుంది.
మన షాప్లో అయితే ప్రస్తుతానికైతే అవైలబుల్గా ఉంది. అన్నగారు ఒక పదిహేను ఇరవై బాటిల్లో తెచ్చిండు. ఇది కూడా లిమిటెడ్ లిమిటెడ్గా ఉన్నాయి స్టాకు. ఎవరైనా కావాలంటే ఆర్డర్ పెట్టండి, చక్కగా పంపిస్తా కొరియర్లో. హైదరాబాద్ కానీ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ. ర్యాపిడో ఛార్జ్ మాత్రం, కొరియర్ ఛార్జ్ మాత్రం మీరే ఇవ్వాలి. Okay, bye bye, thank you. అరకిలో బాటిల్ అయితే ఐదు వందల యాభై రూపాయలు.
యాభై రూపాయలు.
ఓకే, బాయ్ అండి, thank you అందరికీ.
Thank you.